జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. Welcome to NewsAkhanda. నేను మీ కస్తూరి శ్రీధర్. మిత్రులారా, మన దేశంలోని రక్షణ రంగ సంస్థలు రికార్డు స్థాయిలో దున్ని పారేస్తున్నాయట్నే. ఒక్కసారి ఈ న్యూస్ చూడండి, మీసం మిలేద్దాం అనిపించదు, అట్టుంటుంది ఈ న్యూస్. భారతదేశంలో మన narendramodi గారి ప్రభుత్వం రాకముందు ఏ విధంగా ఉండేదో మీకు అందరికి కూడా బాగా తెలుసు. ఆ రోజుల్లో మన రక్షణ రంగం అలాగే రక్షణ రంగ ఉత్పత్తుల పరిస్థితి తాబేలు కంటే దారుణంగా అధ్వానంగా ఉన్నిందంటే. ఆ రోజుల్లో చివరికి ఏంది, నట్లు బోట్లు కూడా మనం విదేశాల నుంచి దిగుమతి చేసుకోవాల్సి వచ్చేది. మనకు ఏ ఆయుధం అవసరమైనా రష్యా నుంచో లేకపోతే ఫ్రాన్స్ నుంచో లేక ఇజ్రాయెల్ నుంచో దిగుమతులు చేసుకునేవాళ్ళం. ఇక మన ప్రభుత్వ రక్షణ రంగ సంస్థలు అయితే నత్తనడక నడుస్తూ ఉన్నాయన్నమాట. ఈ కుల సంఘాలతోనూ కమ్యూనిస్టు సంఘాలతోనూ మన ప్రభుత్వ రక్షణ రంగ సంస్థలు కుదేలైపోయినాయి అట్నే. అసలు అభివృద్ధి అనేదే లే, ఏడ జరగనిస్తారు ఈ ముండా కొడుకులు. ఇలా చైనా ఎదిగితే చాలు, మన దేశం ఎదకపోయినా వీళ్ళకి ఇబ్బంది లేదు. ఎందుకంటే ఆ కుక్క బిస్కెట్లు అక్కడి నుంచి వస్తూ ఉంటాయి కదా వీళ్ళకు. కాబట్టి మన దేశం ఎంత నాశనం అయిపోయినా ఇబ్బందిలే, వీళ్ళకి అంతే కుక్క బిస్కెట్లు అందుతూ ఉంటే చాలు, దేశాన్ని ఎంత మాత్రం కూడా ముందుకైతే అడుగు వేయనీరు, వీళ్ళు సరిగ్గా పనిచేయరు. ఇక ప్రైవేటు రక్షణ రంగ సంస్థల సంగతి అయితే సరే సరే, వాటిని అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం ఏ మాత్రం ప్రోత్సహించాల. ప్రైవేటు రక్షణ రంగ సంస్థలకు ప్రోత్సాహకాలు కానీ రాయితీలు కానీ ఇవ్వాల. అసలు వాళ్ళని సరిగ్గా పనిచేసుకొని ఇచ్చే చాలు, అదే సంతోషం. వాళ్ళని ఆ పనులు కూడా చేసుకొనిరు, వాళ్ళ పేక తింటారు. అదేమయ్యా అంటే ప్రజల సొమ్మును ఖర్చు పెట్టి విదేశాల నుంచి ఆయుధాలను దిగుమతి చేసుకునే వాళ్ళు అనమాట. ఎంత దారుణం ఒకసారి ఆలోచించండి. అసలు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు మన దేశంలో ఉత్పత్తి అయినటువంటి ఆయుధాల సంఖ్యను వేళ్ల మీద లెక్క పెట్టచ్చు. అసలు ఆయుధాలను స్వదేశీయంగా తయారు చేద్దామన్న ఆలోచనే అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉండేదిలే. ఆ పది సంవత్సరాల కాలంలో మన రక్షణ రంగాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం నాశనం చేసి పారేసింది. చివరికి సైన్యానికి ఏకే ఫార్టీ సెవెన్లో అలాగే ఇన్సాస్ తుపాకులు తప్ప అధునాతనమైనటువంటి అసాల్ట్ రైఫిల్స్ను కూడా అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం అందించలేకపోయింది. అది ఎట్టుండేదంటే, ఓయమ్మ ఏకే ఫార్టీ సెవెన్ అంటే అందరి దృష్టిలో అదేదో పెద్ద గన్నురానైనా, అది మామూలు గన్ను కాదు, కాల్చే దడ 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 దడమని బుల్లెట్లు వచ్చానే ఉంటాయంట అని చెప్పేసి ఏకే ఫార్టీ సెవెన్ ఏదో పెద్ద ఆయుధం ఉన్నట్టు అందరినీ ఆ మాదిరిగా నమ్మబలికినారనమాట. లేదు, నా చిన్నప్పుడు నేను కూడా అట్టే అనుకునేది, ఏకే ఫార్టీ సెవెన్ అంటే ఓరినైనా A K forty seven A K forty seven అదేదో పెద్ద గన్ను అయినట్టు. అంతకు మించిన అటు వచ్చినాయి. ఏం ఏకే ఫార్టీ సెవెన్, ఏం ఏకే ఫార్టీ సెవెన్, అంతకు మించిన ఆయుధాలు తుపాకులు ఇప్పుడు తీవ్రవాదుల దగ్గరనే ఉన్నాయి. అలాంటి మన దగ్గర ఇంకెలాంటివి ఉండాలా? అందుకే మోడీ ప్రభుత్వం రక్షణ రంగ పరంగా దున్నిపారు దొబ్బుతుంది. దీంతో రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చినటువంటి మన narendramodi ప్రభుత్వం మొదటగా మేక్ ఇన్ ఇండియా విధానాన్ని ప్రారంభించింది. అంటే విదేశీ సంస్థలతో కలిసి మన దేశంలోని రక్షణ రంగ సంస్థలు పనిచేసి మన దేశంలో వివిధ రకాల ఆయుధాలను తయారు చేస్తారన్నమాట. దీంతో మన దేశంలో ప్రైవేట్ రంగం అంతా కూడా ఊపందుకునేది. ప్రైవేటు రక్షణ రంగ సంస్థలు దూసుకెళ్లడం ప్రారంభించాయి. ఈ విధంగా గత పదకొండు సంవత్సరాలలో మన దేశంలో చిన్న పెద్ద అన్నీ కలిసి ఏడు వందలకు పైగా ఈ ప్రైవేటు రక్షణ రంగ సంస్థలన్నీ కూడా పుట్టుకొచ్చినాయి. ఎన్ని? ఏడు వందలు. అంతేకాకుండా ప్రభుత్వ రక్షణ రంగ సంస్థల్లో ఉన్నటువంటి ఈ కమ్యూనిస్టు సంఘాలను, కుల సంఘాలను రద్దు చేసి పక్కన దొబ్బినారు. దీంతో పాటు ప్రభుత్వ రక్షణ రంగ సంస్థల్లో అనేక సంస్థలను కూడా తీసుకొచ్చినారు. అలాగే ప్రభుత్వ రక్షణ రంగ సంస్థలను కూడా ఆధునీకరించారన్నమాట నెక్స్ట్ లెవెల్లో. ఫలితంగా ప్రభుత్వ రక్షణ రంగ సంస్థలు అన్నీ కూడా ఒక స్థాయికి అయితే చేరుకున్నాయి. తద్వారా ఏంటంటే ప్రభుత్వ రక్షణ రంగ సంస్థలు అలాగే ఈ ప్రైవేటు రక్షణ రంగ సంస్థల మధ్య పోటీ వాతావరణం ఏర్పడింది. మీరా మేమా, మీరు మంచి ఆయుధాలు తయారు చేస్తారా, మేము మంచి ఆయుధాలు తయారు చేస్తామా, ఆ విధంగా పోటీ వాతావరణం ఏర్పడింది అనమాట. దీనికి తోడు మోడీ ప్రభుత్వం ప్రైవేటు రక్షణ రంగ సంస్థలకు ప్రోత్సాహకాలను అదేవిధంగా రాయితీలను అందించారు. అంతేకాకుండా వాటికి కొన్ని ప్రాజెక్టులను కూడా అప్పగించారు. ఇదిగో ఈ పని మీరు చేయాలా అనేసి ముందుగానే అడ్వాన్స్ ఇస్తా ప్రైవేట్ రంగాన్ని ముందుకు నడిపించినారనమాట. అంతే కదా, ఇప్పుడు అడ్వాన్స్ ఇచ్చినారంటే నీకు వాళ్ళకి పెట్టుబడులకు కావచ్చు, నువ్వు ఎంకరేజ్ చేసినట్టు కావచ్చు, ఎంత ఊపు వస్తుంది వాళ్ళకి అట్లా. దీంతో మన దేశంలో ఆయుధాలు కావచ్చు, ఆయుధ వ్యవస్థలు, డిఫెన్స్ లాజిస్టిక్ల తయారీ ఊపందుకునింది. దీంతో ఈ సంవత్సరం మన భారత్లో తయారు చేస్తున్నటువంటి రక్షణ రంగ పరికరాలు, ఆయుధాలు, ఆయుధ వ్యవస్థల విలువ అక్షరాల లక్ష యాభై వేల కోట్లకు చేరుకునింది. మీరింటే అది నిజమే. ఈ సంవత్సరం మన దేశంలో ప్రభుత్వ రక్షణ రంగ సంస్థలు అలాగే ప్రైవేటు రక్షణ రంగ సంస్థలు కలిసి ఒకటిన్నర లక్షల కోట్ల విలువైనటువంటి ఆయుధాలను తయారు చేస్తారన్నమాట. ఇది గత సంవత్సరం కంటే పద్దెనిమిది శాతం ఎక్కువ. రెండు వేల పంతొమ్మిదిలో మన దేశంలో కేవలం డెబ్బై తొమ్మిది వేల కోట్ల రూపాయల ఆయుధాలను మాత్రమే తయారు చేసినాం. అంటే రెండు వేల పంతొమ్మిది కంటే తొంభై శాతం వృద్ధి రేటుతో ఇప్పుడు మన రక్షణ రంగ సంస్థలన్నీ కూడా దూసుకుపోతున్నాయి. ఈ రక్షణ ఉత్పత్తి విభాగం, ప్రైవేటు రక్షణ రంగ సంస్థలు, అదేవిధంగా డిపిఎస్యులు, అలాగే పబ్లిక్ సెక్టార్ సంస్థల మూలంగానే ఈ విజయం అంతా కూడా సాధ్యమైంది. ఇకపోతే రక్షణ రంగ ఎగుమతుల విషయానికి వస్తే రెండు వేల పద్నాలుగులో మన దేశ రక్షణ రంగ ఎగుమతుల విలువ ఎంతనో తెలిసిన కేవలం కేవలం అంటే కేవలం ఆరు వందల ఇరవై కోట్ల రూపాయలు మాత్రమే. అక్షరాల ఆరు వందల ఇరవై కోట్ల రక్షణ ఉత్పత్తులు మాత్రమే మనం ఎగుమతులు చేస్తా ఉన్నాం. కానీ రెండు వేల ఇరవై నాలుగులో అంటే ఇప్పుడు పదేళ్లలో మనం చేసినటువంటి రక్షణ రంగ ఉత్పత్తుల ఎగుమతుల విలువ ఇరవై నాలుగు వేల కోట్లకు చేరింది. కాదియా, ఏడ ఆరు వందల ఇరవై కోట్లు, ఏడ ఇరవై నాలుగు వేల కోట్లు, మీకు అర్థమైందా? ఇక ఈ సంవత్సరం మనం చేస్తున్నటువంటి ఈ ఆయుధాల ఎగుమతుల విలువ ఏకంగా నలభై వేల కోట్లకు చేరనున్నది. ఎందుకు నేను చెప్పింది న్యూస్ మొదట్లో మీసం మేలేసే న్యూస్ ఇది అనేసి. అంటే మన దేశంలో ఈ ఆయుధాల తయారీ సంస్థలు ఏ విధంగా దూసుకొని పోతా ఉన్నాయో మీరు ఒకసారి ఆలోచించండి, అర్థం చేసుకోండి. కొంతమంది లఫంగిగాళ్ళంతా కూడా ఏ మోడీ ఏం చేస్తున్నాడు, మోడీ ఏం చేస్తున్నాడు అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటారు. ఇప్పటికి కూడా పోరంబోకు కొడుకులంతా మోడీ గారి వల్లనే, ఎవరి వల్ల? narendramodi గారి వల్లనే ఇలాంటి రికార్డులన్నింటినీ కూడా మనం సాధిస్తున్నాం. అది విషయం. నిజంగా ఒక భారతీయుడిగా గర్వించాల్సిన న్యూస్ ఇది.
ఎవరైతే narendramodi ని నమ్మి, బీజేపీని నమ్మి ఓటేశారో ఏ ఒక్క ఓటు కూడా వృధా కాలా కాదు. ఇది నా మాట, అర్థమవుతుందా మిత్రులారా? నా మాటలతో మీరు ఏకీభవిస్తే ఈ న్యూస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఈ న్యూస్ నలుగురికి షేర్ చేయండి. అలాగే ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క అమూల్యమైనటువంటి అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకో విషయం ఏంటంటే, ఇంతవరకు మీరు కనుక మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే ప్రతి ఒక్కరూ కూడా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. జై శ్రీరామ్, జై హింద్.